ఇప్పుడే కాదు మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మైనారిటీలతో అనేక కార్యక్రమాలతో అనుబంధం ఉంది ఈ రోజు ఈ రాష్ట్రంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఏమైనా జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ ముస్లింలకు న్యాయం జరిగింది తప్ప ఇంకోటి కాదు పేదవాళ్లు ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టి మైనారిటీకి సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే ఉరుదు అంత మునప ఆందోళన చేసేవారు ఎన్నో ఆందోళన చేస్తే పదమూడు జిల్లాల్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఉర్దును రెండో భాష చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే కాకుండా హైదరాబాద్ లో ఒకప్పుడు వెళ్ళాలంటే బాంబేకి వెళ్ళేవాళ్ళు వాళ్ళు అలాంటిది హైదరాబాద్ లో బ్రహ్మాండమైన ఇక్కడే ఫరూక్ గారు ఉన్నారు ఆ రోజు ఫరూక్ గారే మంత్రి ఈ రోజు ఫరూక్ గారే మంత్రి ఆయన ఆధ్వర్యంలో ఆ రోజు బ్రహ్మాండమైన హాజ్ భవన్ కట్టారు